నమస్తే, welcome to Andhra news. నేను ప్రియ. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం సాధారణ ఎన్నికల్లో ఎట్టకేలకు న్యాయం గెలిచింది బిక్కవోలు లక్ష్మీ గణపతి స్వామివారు తీర్పిచ్చేశారు అని అరాచక పాలనకు చరమగీతం పాడి సాగనంపారని అనపర్తి నియోజకవర్గంలో ప్రజలు అంటున్నారు. వివరాల్లోకి వెళితే 2020-24 సాధారణ ఎన్నికలలో భాగంగా వైఎస్ఆర్సీపీ తరపున డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి పోటీ చేయగా ముందు తెలుగుదేశం పార్టీ తరపున నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అని తెలిపి తర్వాత పొత్తులో భాగంగా బీజేపీకి సీటు కేటాయించగా అనేక కారణాల అనంతరం బీజేపీ తరపున నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పోటీ చేయడం జరిగింది. ఎన్నికలు జరిగిన తర్వాత అనేక పరిణామాలు అనంతరం ప్రజలు సరైన తీర్పునిచ్చారు అని బీజేపీ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి 20,565 ఓట్ల మెజారిటీతో ప్రత్యర్థి వైకాపా అభ్యర్థి డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డిపై ఘన విజయం సాధించడంతో సంబరాలు అంబరాన్నంటాయి. రామకృష్ణారెడ్డి గెలుపును ఉద్దేశించి పలువురు మాట్లాడుతూ పార్టీని కాకుండా అభ్యర్థిని చూసి ఓటు వేశారు అని నియోజకవర్గ ప్రజలు అనుకుంటున్నారు. ఏదేమైనా ఎట్టకేలకు న్యాయం గెలిచింది అని అనపర్తి నియోజకవర్గ ప్రజలు సరైన తీర్పునిచ్చారు అని ఎన్డీఏ కూటమి నాయకులు నియోజకవర్గం ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. గెలుపు నిర్ధారణ అయిన అనంతరం నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కుటుంబ సమేతంగా బిక్కవోలు లక్ష్మీ గణపతి స్వామి వారిని దర్శించుకుని అనంతరం కౌంటింగ్ కేంద్రానికి బయలుదేరి వెళ్లారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి వెంట అభిమానులు, పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో సంబరాలు జరుపుతూ వెంట నిలిచారు.
అనపర్తి tiger! Anaparthi tiger! Anaparthi tiger! Anaparthi tiger! Anaparthi tiger!